28 సంవత్సరాలు మా దైవం NTR గారు చనిపోయి ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నర్తకి సెంటర్లో ప్రతి సంవత్సరం ఆయన చనిపోయినప్పటి నుంచి ఇప్పుడు దాకా రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. మేము ఆయన చనిపోయినట్టు అనుకోవట్లేదు, ఎందుకంటే మా దైవం ఎప్పుడు మా ఇంట్లో విలవేలుపుగా మేము రోజు కొలుస్తూ ఉన్న మా దైవం. మనందరికీ తెలుసు, NTR గారంటే ఒక రాష్ట్రానికి కాదు, ఒక ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన అందరి మనసుల్ని కనుగొన్న ఆయన. ఆయన చిత్రాల్లో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ఎప్పుడు నేరుగా చూడలేదు. ఆయన చిత్రాల ద్వారా రాముడుగా, కృష్ణుడుగా, భీముడుగా, దుర్యోధనుడుగా, కలియుగ వెంకటేశ్వర స్వామిగా దర్శనమిచ్చి ఎంతోమంది ప్రజల హృదయాల్లో ఈ రోజుకి కూడా స్థిరస్థాయిగా దేవుడుగా నిలిచిపోయిన వ్యక్తి NTR గారు. అదేవిధంగా ఇంక రాజకీయ రంగాలకు వచ్చిన తర్వాత ప్రజాసేవని పరమావధిగా తీసుకొని ప్రజలకి ఏం కావాలని ముందు కూడు బట్ట ఇలాంటి కార్యక్రమాలను ముందు పెట్టి, దాంతోపాటు మహిళల్ని కూడా ఎక్కువ మంది మహిళల్ని ఇంపార్టెన్స్ ఇచ్చి రాజకీయ రంగంలో, అదేవిధంగా మహిళా ఇండస్ట్రీ, మహిళా ఇన్స్టిట్యూషన్స్ పెట్టడంలో కానీ, మహిళలకి సమాన హక్కులు ఏర్పాటు చేయడంలో కూడా ముందున్న ప్రపంచంలోనే దేశవ్యాప్తంగా చెప్పుకున్న వ్యక్తి NTR గారు. ఆయన లేని లోటు ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఎన్ని సంవత్సరాలైనా మా అందరి గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా ఉంటారు. ఆయన పైనుండి అందరినీ కూడా ఆశీర్వదిస్తారు. రాబోయే సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ మా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయన ఆశీర్వాదాలు తెలుపుతూ రాబోయే యుగం స్వర్ణ యుగం. అది NTR గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రజలు స్వచ్ఛందంగా బాగా హ్యాపీగా ఉండబోయే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రేపు సంవత్సరం ఇంకా ఘనంగా కూడా ఆయన వేడుకలు జరుపుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
యొక్క 28వ వర్ధంతి సందర్భంగా నర్తకి సెంటర్లో ప్రతి సంవత్సరం కూడా ఆయన నివాళులర్పించుకుంటూ ఉంటాం. ఈ సందర్భంలో ఎన్నో కార్యక్రమాలు చూసుకుంటూ ఇటు నారాయణ సార్ కానీ, చంద్రమోహన్ రెడ్డి కానీ, అజీజ్ కానీ ఇటు రావటం వల్ల కొంచెం ఆలస్యమైనా కూడా అందరూ కూడా అట్టే ఉన్నారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. అదేవిధంగా పెద్ద ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ప్రతి ఒక్క అభిమానులకు కానీ కార్యకర్తలకు కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. రాబోయే రోజుల్లో 2024 ఏదైతే మనం ఊహించుకుంటున్నామో సైకో ప్రభుత్వం పోవాలి, సైకిల్ ప్రభుత్వం రావాలని పెద్ద ఆయన ఆశీస్సుతోటి ఖచ్చితంగా నెరవేరాలని చెప్పి నేను ప్రత్యేకంగా ఆయన్ని భగవంతుని ప్రార్థిస్తూ.